నమస్తే, welcome to War Stories. సాధారణంగా పిల్లల చేతుల్లో మామూలుగా ఏముంటాయి? పెన్నులు, పెన్సిళ్ళు, పుస్తకాలు, ఇంకా ఆట వస్తువులు, వీడియో గేమ్స్ ఆడేందుకు ల్యాప్టాప్ లేదా స్మార్ట్ ఫోన్. స్కూల్లో వారికి ఎలాంటి పాఠాలు చెప్తారు? మ్యాథ్స్, సైన్స్, సోషల్, రైమ్స్, చిట్టిపొట్టి కథలు ఇలాంటివి చెప్తారు. మరి గ్రౌండ్లో వారు ఎలాంటి గేమ్స్ ఆడతారు? ఫుట్బాల్, క్రికెట్, హాకీ, రగ్బీ ఇలా ఆడుతూ ఉంటారు. జనరల్గా పిల్లలు స్కూల్లోనూ, ఇంట్లోనూ, గ్రౌండ్స్లోనూ ఇలాంటి పనులే చేస్తారు. కానీ ఇలాంటి ఆటలే ఆడతారు. కానీ కొందరు పిల్లల విషయంలో మాత్రం కథ వేరుగా ఉంటుంది. ఉగ్రవాదుల చేతుల్లో వారి వ్యధ వేరుగా ఉంటుంది. వారు ఆడే ఆటలు, ప్రాణాలతో వారి చెలగాటాలు వేరుగా ఉంటాయి. ఏమీ తెలియని మాయామర్మ ఎరగని బాల్యం బండలవుతోంది. మతం మౌఢ్యం పేరిట ఉగ్రవాదం ఉగ్గుపాలతోనే జీర్ణించుకుపోతోంది. ఆటలు ఆడుకోవాల్సినటువంటి బాల్యం ప్రాణాలతో చెలగాటమాడుతోంది. ఆకలి కేకలే అసువుగా సూసైడ్ బాంబర్స్ గా ఉగ్రవాదం మలుస్తోంది. ఆయుధమై బీభత్సం సృష్టిస్తూ దానికే సమిధులుగా మారిపోతున్నారు కొంతమంది పిల్లలు.
ఇదేంటి బాలుణ్ణి పోలీసులు నిర్బంధించారు? ఎటూ కదలకుండా ఎందుకు పట్టుకున్నారు? నడుముకు చుట్టుకున్న తెల్లని బెల్టును ఎందుకు అంత జాగ్రత్తగా విప్పదీస్తున్నారు? పోలీసులు చప్పట్లు కొడుతూ అభినందించుకోవడానికి కారణం ఏంటి? అవును, మీరు ఊహించింది కరెక్టే. ఆ పిల్లవాడు సూసైడ్ బాంబర్, ఆత్మాహుతి దళ సభ్యుడు. ఉగ్రవాద సంస్థ ప్రయోగించిన సూసైడ్ బాంబర్ నిర్మానుష్య ప్రాంతంలో పేలింది ఆ బాలుడి నడుముకు చుట్టుకున్న బాంబే. అయితే జనంలో పేలి ఉంటే ఫుట్బాల్ ప్లేయర్ మెస్సీ ఫోటోతో ఉన్న టీషర్టును ధరించి వీధుల్లో అనుమానాస్పదంగా తిరుగుతున్న ఈ బాలుణ్ణి పోలీసులు పట్టుకున్నారు. టీషర్ట్ విప్పాలని బలవంతం చేయడంతో బెల్ట్ బాంబు కనబడింది. ఓ మసీదులో బాంబు దాడి జరిగిన కాసేపటికే ఈ బాలుడు పట్టుబడ్డాడు. ఇలా బెల్ట్ బాంబులు ధరించిన బాల ఉగ్రవాదులు పీఓకే, పాకిస్తాన్, ఇరాక్, సిరియా, ఆఫ్ఘనిస్తాన్లో ఎందరో. పెన్ను పట్టాల్సిన చేతులతో గన్ను, ఆటలాడాల్సిన బాల్యం ప్రాణాలతో చెలగాటం, గంతులేయాల్సిన జోరులో ఆత్మాహుతి దాడులు, చిన్నారులను జీహాదీలుగా మారుస్తున్న ఉగ్ర సంస్థలు. బాల్యం ఎంత దారుణంగా ఉగ్రబందీ అయింది కదా. ఆటలు పాటలు కేరింతలతో హాయిగా సాగిపోవాల్సిన పసిప్రాయం రాక్షస ఉగ్రవాదుల మానవ బాంబుగా మారిందో కదా. లేలేత మనసులకు ఎంత కఠోరంగా శిక్షణ ఇస్తారో తెలుసుకుంటే ఒళ్ళు జలధరిస్తుంది. ముట్టుకుంటే మాసిపోయే చిన్నారులకు మారణాయుధాలతో ఏమేం చేయిస్తారో చూస్తే మనసు చివుక్కుమంటుంది. ఈ పిల్లలు నేర్చుకుంటున్నది ఉగ్ర పాఠాలు. తుపాకులు ఎలా ప్రయోగించాలో, బాంబులు ఎలా విసిరేయాలో, ఆత్మాహుతి దాడులు ఎలా చేయాలో, జిహాదీ అంటే ఏంటో నూరిపోస్తున్నారు. మత మౌఢ్యం పేరిట ఉగ్రవాదం ఉగ్గుపాలతోనే వారికి జీర్ణించుకుపోతోంది. ఆటలాడాల్సిన వయసులో ఆయుధాల శిక్షణ, ఆకలి కేకలను అలుసుగా తీసుకుని తుపాకీ చేత పట్టించి సూసైడ్ బాంబర్స్గా మార్చి సొమ్ము చేసుకుంటున్నారు. ఆయుధమై బీభత్సం సృష్టిస్తుంటే, సమిధలుగా మారుతుంటే హాయిగా నవ్వుకుంటున్నారు, చప్పట్లు కొడుతున్నారు. ఈ పిల్లలకేం తెలుసు వాళ్ళేం చెబుతున్నారో, దాని అర్థం ఏంటో, పరమార్థం ఏంటో, లక్ష్యమేంటో, చివరికి తాము ఏమైపోతామో. ఏవో బొమ్మ తుపాకులను పట్టుకున్నట్టు చేతిలో ఆయుధాలు, వాళ్ళు అరవమన్నట్టు అరుపులు, వాళ్ళు చెయ్యమన్నట్టు కసరత్తులు. పాపం పిల్లలకేం తెలుసు. ఇలా వందలాది పిల్లలు అల్ఖైదా, ఐసిస్, తాలిబన్, లష్కరే తోయిబా ఇలా ఎన్నో ఉగ్రవాద సంస్థల చేతుల్లో ఆయుధాలుగా మారారు. తల్లిదండ్రులను బెదిరించి లేదంటే చంపేసి బలవంతంగా టెర్రర్ క్యాంపుల్లోకి తెస్తున్నారు. ఇందులో కిడ్నాప్ అయిన పిల్లలు ఉన్నారు. చిన్నారులంతా 5 ఏళ్ల నుంచి 14 ఏళ్లలోపు వారే. అమ్మ ఒడిలోనో, నాన్న గుండెలపైనో, బడిలోనో, మైదానంలోనో హాయిగా ఆడుకోవాల్సిన చిన్నారులు ఇలా టెర్రరిస్టుల చేతుల్లో బందీ అయ్యారు. పుస్తకాలతో కుస్తీ పట్టాల్సిన పిల్లలు మారణాయుధాలతో రాటుదేలారు. మానవ బాంబులుగా మారి వందలాది మంది చనిపోవడానికి ఉగ్రవాదులకు పావులయ్యారు. నూరేళ్ల జీవితం, అందమైన భవిష్యత్తు, అంతకంటే అందమైన బాల్యం ఇలా బాంబులతో సావాసం చేస్తూ వాటితోనే అంతమవుతోంది. ఈ పసిమొగ్గలను నరహంతకులుగా మార్చింది, తయారు చేసింది ఉగ్రవాదులు. తమ పబ్బం గడుపుకోవడానికి, తమ లక్ష్యాలు ఛేదించడానికి ఈ చైల్డ్ రాకెట్స్ ను ప్రయోగిస్తున్నారు. అందుకే కొన్నేళ్లుగా టెర్రరిస్ట్ గ్రూపుల్లో చైల్డ్ రిక్రూట్మెంట్ భారీగా జరుగుతోంది. లక్షలాది మంది బాలబాలికలను బాల సైనికులుగా, బాల ఉగ్రవాదులుగా మార్చేస్తున్నారు. అభం శుభం తెలియని వారికి అన్నీ నేర్పిస్తున్నారు. అందుకే చిన్నారుల కొనుగోళ్లు, అమ్మకాలు భారీగా జరుగుతున్నాయి. పీఓకేలోని ఎన్నో మదర్సాల్లో విద్యార్థులకు ఆయుధ శిక్షణ ఇస్తున్నారని నిఘా సంస్థలు చెబుతున్నాయి. ఆపరేషన్ సింధూర్ భయంతో పాక్ ఆక్రమిత కశ్మీర్లో ఉన్న 1000 మదర్సాలను 10 రోజుల పాటు మూసేసింది. పిల్లలను ఉగ్రవాదులుగా ఉపయోగించుకోవడంలో అత్యంత తెలివిని ప్రదర్శిస్తున్నాయి ఉగ్రవాద సంస్థలు. ముందుగా ఇన్ఫార్మర్లుగా విధులను అప్పగిస్తున్నాయి. ఇళ్లల్లోనే ఉంటూ భద్రతా దళాలు ఉండే ప్రాంతాల్లో తిరుగుతూ ఎప్పటికప్పుడు వారి కదలికలను అందించడం వీరి పని. ఆ తర్వాతి ప్లేస్ దళాల్లో ఆయుధాలు అందించడం, వంట పని చేయడం, టెర్రరిస్టుల వెంట తిరగడం, రాత్రిపూట కాపలా కాయడం, ఇలా మరికొన్ని బాధ్యతలు అప్పగిస్తారు. ఆ తర్వాత ఇక నేరుగా ఆయుధాలు పట్టుకోవడమే. గన్ ఎక్కుపెట్టి తూటా లక్ష్యాన్ని తాకేలా శిక్షణ ఇస్తారు. కేవలం ఇంతటితో ఆగడం లేదు. జనావాస ప్రాంతాల్లో దాడులకు దిగడం, దోపిడీలు చేయడం, విధ్వంసం సృష్టించడాన్ని నేర్పిస్తున్నారు. ఇదంతా ఒకెత్తైతే మరో ఎత్తు ఆత్మాహుతి దాడులకు ఉపయోగించుకోవడం. పశ్చిమాసియాలో హమాస్ ఎప్పట్నుంచో ఇదే పనిలో బిజీగా ఉంది. ఇక అల్ ఖైదాది కూడా అదే దారి. ఎల్టీటీఈకి ఆది నుంచి మహిళలు, చిన్నపిల్లలే అసలైన బలం. చిన్నపిల్లలైతే జనంలోకి సులువుగా చొచ్చుకుపోగలగడమే ఇందుకు కారణం. అంతేకాదు, వీరిని టెర్రరిస్టులుగా గుర్తించే అవకాశాలు కూడా తక్కువే. అదే ఉగ్రవాద సంస్థల వ్యూహం. చిన్నారులను భద్రతా దళాలు మట్టుబెట్టినా ఉగ్రవాద సంస్థకు వచ్చే నష్టం ఎక్కువగా ఉండదు. ఒకవేళ పట్టుకుని అరెస్టు చేసినా కీలక వివరాలు తెలుసుకునే అవకాశమూ ఉండదు. అంతేకాదు, వీరి శిక్షణకు, బట్టలకు, తిండికి పెద్దగా ఖర్చు పెట్టక్కర్లేదు. ఇలా ఏ రకంగా చూసుకున్నా చైల్డ్ టెర్రరిస్టుల వల్ల లాభమే తప్ప నష్టం లేదు. చాలా వరకు ఈ రిక్రూట్మెంట్ అంతా బలవంతంగా జరుగుతూనే ఉన్నా కొంతమంది మాత్రం ఇష్టపూర్వకంగానే చేరుతున్నారని నివేదికలు చెబుతున్నాయి. కారణం ఆకలి. మధ్య ఆఫ్రికాలో ఎక్కువ మంది బతుకు పోరాటంలో భాగంగానే తమ ప్రాణాలను పణంగా పెట్టి తుపాకులు పడుతున్నారు. సూడాన్, కాంగో, సోమాలియాల్లో ఒక పూట ఆహారం దొరకడమే గగనం. తీవ్రవాద సంస్థల్లోనో సైన్యంలోనో చేరితే ఆహారాన్ని వారే పెట్టడంతో పాటు నెలకింత వేతనాన్నిస్తారు. ఇదే చాలామందిని వారి వైపు మొగ్గేలా చేస్తోంది. మారణ హోమాలను సృష్టిస్తోంది. రేపటి పౌరులుగా ప్రపంచాన్ని ఏలాల్సిన చిన్నారులు ఉగ్రవాదులుగా మారుతుండడంపై ఐక్యరాజ్య సమితి ఆందోళన వ్యక్తం చేసింది.
అటు ఉగ్ర బాధ్యులుగా, బాధితులుగా మిగిలిపోతున్నారని చెబుతోంది. బాలల హక్కులకు దిక్కు లేకుండా పోతోందని అంటోంది. వివిధ దేశాల్లో టెర్రరిజం, కౌంటర్ టెర్రరిజంలో బాధితులుగా మిగులుతోంది పిల్లలేనని వెల్లడిస్తోంది. ఉగ్రవాదుల క్యాంపుల్లో బందీలుగా రోదిస్తున్న పిల్లలను విడిపించాలని, బాలబాలికల సంరక్షణ చట్టాలను అమలును పగడ్బందీగా అమలు చేయాలని కోరుతోంది.
ప్రపంచ దేశాల్లో మారణ హోమే లక్ష్యంగా చెలరేగిపోతున్న టెర్రరిస్టు గ్యాంగ్లు పిల్లలతో పెద్ద ఆర్మీని రెడీ చేస్తున్నాయి. రాబోయే కాలంలో కాబోయే మానవ బాంబులుగా ఒక తరాన్నే తయారు చేస్తున్నాయి.
పాపం పుణ్యం ప్రపంచ మార్గం ఏమీ ఎరుగని బాల్యం, కళ్లల్లో అమాయకత్వం, ఇంకా పసివాడని తనం, మంచి చెడు తెలియని వయసు, మాయామర్మం లేని మనసు, ఇంకా లోకమంటే ఏంటో తెలియని బాల్యం, ఆటపాటలు చదువే ప్రపంచంగా ఉండాల్సిన పసి జీవితం. కానీ ఉగ్రవాదుల చెరలో వారి ప్రపంచం మారింది. మారణ హోమమే మార్గమైంది. ఉగ్రవాదమే లక్ష్యమైంది. ఇప్పుడు ఆ చిన్నారుల చూపుల్లో కరుకుదనం కనిపిస్తోంది. పసివాడని వాళ్ల దేహాలు రాటుదేలిపోయాయి. మంచి చెడులో చెడునే గ్రహిస్తోంది వాళ్ల మనసు. ఆటపాటలు తప్ప లోకమే తెలియని ఈ పసివాళ్లకు ఇప్పుడు వాళ్ల శత్రువులు మాత్రమే తెలుసు. పుస్తకం పట్టాల్సిన వాళ్ల చేతులు తుపాకీలు పట్టాయి. ఇజ్రాయెల్ దాడుల నుంచి రక్షించుకునేందుకు హమాస్ పిల్లలను కవచాలుగా వాడుతోంది. వేలాది మంది పిల్లలను కిడ్నాప్ చేసి బలవంతంగా మిలిటరీ ట్రైనింగ్ ఇస్తోంది. హమాస్ ఒకటే కాదు, అన్ని ఉగ్రవాద సంస్థల బందీఖానాలో వందల వేల సంఖ్యలో చిన్నారులున్నారు. నెక్స్ట్ జనరేషన్ ఫైటర్స్గా శిక్షణ ఇస్తున్నాయి. తుపాకీ ఎలా లోడ్ చేయాలి, ఎలా పేల్చాలో వారు నేర్పుతున్నారు. షూటింగ్ పొజిషన్ ఎలా ఉండాలో చెబుతారు. తుపాకీని అసెంబుల్ డిసెంబుల్ చేయడం అన్నీ చెబుతారు. ఉగ్రవాదుల వీడియోలు, ఊచకోతల దృశ్యాలు చూపి పిల్లలను ప్రేరేపిస్తారు టెర్రర్ ట్రైనర్స్. ప్రాక్టికల్ ఆపరేషన్స్ చేయిస్తారు. ఈ మత ఛాందసవాద మిలిటరీ క్యాంపులో వినడం, విధేయత చూపడమే పిల్లలు నేర్చుకోవాలి. తప్పకుండా వింటాను, విధేయత చూపుతాను, అవసరమైతే చస్తాను అని కూడా డిక్లేర్ చేయాలి. పదే పదే అవే మాటలు వల్లెవేయాలి. లేదంటే భయంకరంగా హింసిస్తారు. ఆర్మీ ట్రైనింగ్ కఠినాతి కఠినంగా ఉంటుంది. పెద్దలకు ఇచ్చిన స్థాయిలోనే వీరికి కూడా ఇస్తారు. ప్రశ్నించకుండా విధేయత చూపే ఆత్మాహుతి దళాన్ని తయారు చేస్తారు. తెల్ల కాగితం లాంటి వారి మనసులో మత ఛాందస బీజాలను నాటుతారు. నాస్తికులను నాశనం చేయాలని బోధిస్తారు. దేవుని పేరు మీద యుద్ధం చేయడానికి జీహాద్ చేయండి, స్వర్గానికి వెళ్ళండి అని నరనరానా ఎక్కిస్తారు. ప్రతి విషయంలోనూ సంతోషిస్తారని, అలాగే మీకు ఎన్నో వస్తువులు ఇస్తామని పిల్లలకు ఆశ చూపుతారు. దీంతో మానవ బాంబుగా మారాలని నిర్ణయించుకుంటారు పిల్లలు. ఇప్పుడు పసివాళ్లే ఉగ్రవాదులకు సైన్యమవుతారు. ఆత్మాహుతి దళంగా మారి మారణకాండను సృష్టిస్తున్నారు. అల్ ఖైదా, తాలిబన్లు, LTTE చిన్నారులను రిక్రూట్ చేసుకున్నాయి. లిటిల్ సోల్జర్స్గా మారుస్తున్నాయి. చేతిలో తుపాకీనో నడుముకు బెల్ట్ బాంబో పెట్టి టార్గెట్లపై కుదులుతున్నాయి. ఆ చిన్నారుల అమాయకత్వమే ఉగ్రవాదులకు ఆయుధమవుతోంది. పైగా పసివాళ్లు శత్రువులకు రహస్యాలు అందజేయరన్న విశ్వాసం వారిని ఆ పని చేయిస్తోంది. ఈ చిన్నారుల ట్రైనింగ్ కోసం ఓ సంస్థనే ఏర్పాటు చేశారు తాలిబన్లు.
చురకత్తుల్లా వయసులో ఉన్న కుర్రాళ్లను సెలెక్ట్ చేసి వారికి కావాల్సిన శిక్షణ ఇస్తారు. అది అలా ఇలా ఉండదు. ఒక్కసారి టార్గెట్ పెట్టారంటే రీచ్ కావాల్సిందే. అలాంటి టఫ్ ట్రైనింగ్ తర్వాత సూసైడ్ బాంబింగ్కు సిద్ధంగా ఉంచుతారు. శారీరకంగా దృఢత్వమే కాదు, మానసికంగానూ వాళ్లను బలంగా తయారు చేస్తారు. ఆ తర్వాతే ఆత్మాహుతి దళాలుగా వాళ్లను ఉపయోగించారు తాలిబన్లు. జైషే మహమ్మద్, లష్కరే తోయిబా, హిజ్బుల్ ముజాహిదీన్ వంటి సంస్థలు పిల్లలకు కఠోర శిక్షణ తర్వాత కొన్ని ఉగ్రవాద సంస్థలకు అమ్మేస్తారు. కుర్రాళ్లలో ఉన్న చురుకుదనం బట్టి వారు 4 నుంచి 10 లక్షల వరకు ధర పలుకుతారు. అధికారుల నివేదిక ప్రకారం ఇలాంటి చిన్నారుల్లో 11 ఏళ్లలోపు వయసున్న వాళ్లే అధికం. పీఓకేలోని అనేక మదర్సాల్లో బాలలకు ఆయుధ శిక్షణ ఇస్తున్నారని ఇంటెలిజెన్స్ రిపోర్టులు చెబుతున్నాయి. కరడుగట్టిన టెర్రరిస్టుల్లా వారిని తయారు చేస్తున్నారు ఉగ్ర సంస్థలు. మిగతా ఉగ్రవాద క్యాంపులకు అమ్మేస్తాయి. పాకిస్తాన్ ఆర్మీ ఆదేశాల ప్రకారం పగడ్బందీగా బోర్డర్ దాటిస్తాయి. చిన్నారులు కాబట్టి ఎవరికీ అనుమానం రాకుండా కంచెలు క్రాస్ చేయిస్తాయి. మానవ బాంబులుగా మార్చి విధ్వంసం సృష్టిస్తాయి.
పసి వయసులో ప్రాణాలు తీసే కసాయితనం, అమాయకత్వపు చూపుల్లో కరుకుతనం, వారి కళ్లల్లో నీరెప్పుడో ఇంకిపోయింది. ముఖం మీద స్వచ్ఛమైన నవ్వు వెతికినా సరే కనిపించదు. చేతిలో తుపాకీతో లక్ష్యాన్ని ఛేదించినప్పుడు ఏదో తెలియని రాక్షసానందం. తమ మనుగడ కోసం వారి బాల్యాన్ని బలిపెడుతున్నాయి ఉగ్రవాద సంస్థలు. ఇదే దారిలో పయనిస్తున్నాయి కొన్ని దేశాల ప్రభుత్వాలు.
పిల్లలను మానవ బాంబులుగా ఎంచుకోవడం వెనుక ఉగ్రవాద సంస్థల వ్యూహం చాలా పగడ్బందీగా ఉందన్నది నిపుణుల మాట. ఎందుకంటే పిల్లలనైతే ఎవరూ అనుమానించరు. ఎక్కడికైనా నడుముకు బాంబులు కట్టి పంపించొచ్చు. అన్నింటికీ మించి పిల్లలు చెప్పింది వింటారు. మందలించి చెబితే ఏమైనా చేస్తారన్నది స్ట్రాటజీ. ఉగ్రవాద క్యాంపుల్లో పిల్లలను బలవంతంగా తీసుకెళ్లిపోతున్నారు. పిల్లలు అక్కడే పెరిగి పెద్దయి మానవ బాంబులుగా మారిపోతున్నారు. ప్రపంచవ్యాప్తంగా ఎన్నో ఉగ్రవాద సంస్థల్లో వేలాది మంది చిన్నారులు ఉన్నారు. దాదాపు 3 లక్షల మందికి పైగా చైల్డ్ సోల్జర్స్ ఒక్క ఆఫ్రికాలోనే ఉన్నారని గణాంకాలు చెబుతున్నాయి. అంతర్గత సంక్షోభంతో సతమతమవుతున్న కాంగోలోనే 40,000 మంది బాలలు ఆయుధాలు ధరించి విధులు నిర్వహిస్తున్నారని అంతర్జాతీయ నివేదికలు చాటి చెబుతున్నాయి. సోమాలియాలోనైతే తుపాకులతో ఉన్న చిన్నారులు వీధికొకరు. సూడాన్, ఉగాండాలోని తిరుగుబాటు దళాలు భారీ ఎత్తున బాలలను రిక్రూట్ చేసుకున్నాయి. వేలాది మంది బాల బాలికలను అపహరించి మరీ బలవంతంగా వారి చేతుల్లో తుపాకులు పెడుతున్నాయి. ఇలాంటి కల్లోలిత ఆఫ్రికా దేశాల ప్రభుత్వాలు కూడా తక్కువేమీ తినలేదు. 13 ఏళ్లలోపు వారిని సైన్యంలోకి చేర్చుకుని తీవ్రవాదంపై పోరాటానికి ఎగదోశాయి. ఆసియాలోనూ బాల ఉగ్రవాదులు, తిరుగుబాటుదారుల సంఖ్య అధికమే. Afghanistan, Burma, Indonesia, Laos, Philippines, Nepal, Sri Lanka ఇలా చాలా దేశాల్లో అటు సైన్యంలోనూ ఇటు తీవ్రవాద గ్రూపుల్లోనూ 18 ఏళ్లలోపు వారిదే సింహభాగం. శ్రీలంకలో ఒకప్పుడు బలంగా ఉన్న LTTE భారీ ఎత్తున పిల్లలను దళ సభ్యులుగా చేర్చుకుంది. అంతేకాదు, ప్రపంచంలో మరెక్కడా లేని విధంగా చిన్నపిల్లలతోనే ప్రత్యేక దళాన్ని ఏర్పాటు చేసిన ఘనత కూడా టైగర్స్దే. 1984లోనే బేబీ బ్రిగేడ్ను ఏర్పాటు చేసింది. అయితే సైన్యంతో జరిగిన పోరులో ఎక్కువ మంది చిన్నారులు చనిపోవడంతో 1987 తర్వాత ఈ బ్రిగేడ్ను రద్దు చేసి మిగిలిన యూనిట్లలో విలీనం చేసింది. అప్పట్నుంచి ప్రతి దళంలోనూ బాల సైనికులు పెద్ద సంఖ్యలోనే ఉన్నారు.
యూనిసెఫ్ ఆందోళనల ఫలితంగా కొంతమందిని దళాల నుంచి తీసివేసినప్పటికీ ఆ తర్వాత కూడా పెద్ద సంఖ్యలో వారిని కొనసాగించింది. చివరికి LTTE దాదాపుగా అంతర్ధానమైంది. ఇక నేపాల్ మావోయిస్టు దళం, అటు బర్మా సైన్యంలోనూ బాలలు ఎక్కువగా ఉండేవారు. టీనేజ్ వయసు కూడా దాటని వారే అధికం. ఇరాక్లోనూ ఆయుధాలు పట్టుకున్న చిన్నపిల్లల సంఖ్య తక్కువేమీ కాదు. అమెరికా దళాలపైకి పిల్లలను కవచాలుగా వినియోగించింది అల్ ఖైదా. ఇరాకీయుల్లో అమెరికాపై ఉన్న అసంతృప్తిని సొమ్ము చేసుకుంది. రైఫిల్ సరిగ్గా పట్టుకోవడం రాని వయసులోనే దాడులు చేయించారు. తమ సంస్థ లక్ష్యాలేమిటో, సిద్ధాంతాలేమిటో తెలుసుకునేలోగానే ప్రాణాలు కోల్పోయారు. అసలు ఎందుకు పోరాడుతున్నామో, సాధించాల్సింది ఏమిటో తెలియకుండానే ఊపిరి కోల్పోయారు. చిన్నారులను ముందుంచుకుని మిగిలిన దళాలను కాపాడుకున్నాయి ఉగ్రవాద సంస్థలు. ఉగ్రవాద రొంపిలోకి తెలిసి దిగినా, తెలియక దిగినా, బలవంతంగా చేరినా ఒక్కసారి వీటిలో చేరాక నిలబడి పోరాడటం లేదంటే సొంతవారి చేతిలోనే చావడం, ఈ రెండింటిలో ఏదో ఒకదారే ఈ చిన్నారులకు మిగిలేది. పోనీ పోరాడినంత మాత్రాన బతుకుతారన్న నమ్మకమూ లేదు. ఏ క్షణంలో చస్తామో అన్న భయమే నిరంతరం. ఆడుతూ పాడుతూ గడపాల్సిన బాల్యాన్ని ఇలా తుపాకుల మధ్య, రాకెట్ లాంచర్ల మధ్య భయం భయంగా గడపాల్సిన దుస్థితి. ప్రాణం కాపాడుకోవాలంటే ఇంకొకరి ప్రాణాన్ని తీయాల్సిందే. ఇదే వారు నేర్పే సూత్రం. ఒకప్పుడు ఇరాక్, సిరియా, ఆఫ్ఘనిస్తాన్లో పిల్లల పరిస్థితి దారుణం. ఉగ్రవాదులకు వీరిని మట్టుబెట్టే వైమానిక దళాల మధ్య జనంతో పాటు చిన్నారులు నలిగిపోయారు. కిడ్నాప్లు, బెదిరింపులు మాత్రమే కాదు, కొన్ని ఉగ్రవాద ప్రభావిత దేశాల్లో పేదరికం కూడా పిల్లలను ఉగ్రవాదం వైపు మళ్లిస్తోంది. చేయడానికి పనిలేక, తినడానికి తిండి లేక, ఎటూ వెళ్లలేక టెర్రరిస్టు సంస్థలకు పిల్లలను అమ్మేసిన తల్లిదండ్రులు ఉన్నారు. పేద ప్రజల ఆకలి కేకలను ఉగ్రవాద సంస్థలు స్వార్థానికి వినియోగించుకున్నాయి. ఎవరికీ అనుమానం రాకపోవడం, ఎక్కడికైనా సులువుగా చొచ్చుకుపోగలగడం, ఇలాంటివన్నీ చిన్నారుల విషయంలో టెర్రరిస్టు సంస్థలకు కలిసొస్తున్నాయి. ఉగ్రవాదుల ఫ్యాక్టరీ దేశమైన పాకిస్తాన్లో చైల్డ్ టెర్రరిస్టులు పెరిగిపోతున్నారు. లష్కరే తోయిబా, జైషే మహమ్మద్ వంటి సంస్థలు స్వచ్ఛంద సేవ, మతబోధ పేరుతో ఆశ్రమాలు నిర్వహిస్తున్నాయి. మదర్సాల్లోనూ బోధిస్తుంటారు. ఇస్లాం విశ్వాసాలను బోధించాల్సిన హఫీజ్ సయీద్, మసూద్ అజహర్ వంటి బోధకులు పిల్లల మెదళ్లలో విషబీజాలు నాటుతున్నారు. ఎవరైతే హైపర్ యాక్టివ్గా కనిపిస్తారో వారిని ఉగ్రవాదం వైపు మళ్లిస్తున్నారు. పేదరికంతో బాధపడే తల్లిదండ్రులకు డబ్బులు, ఆస్తులు ఆశ చూపి గద్దల్లా పిల్లలను ఉగ్ర శిబిరాలకు తన్నుకుపోతున్నారు. పీఓకేలోని టెర్రరిస్ట్ క్యాంపులకు తరలించి భారత్కు వ్యతిరేకంగా జిహాదీలుగా మారుస్తున్నారు. హఫీజ్ సయీద్, మసూద్ అజహర్ చెరలో భారీ సంఖ్యలో బాలలు బందీలుగా ఉన్నారు. టెర్రరిస్ట్ క్యాంపుల నుంచి పిల్లలను విముక్తి చేసేందుకు భారత్తో పాటు అనేక దేశాలు కలసికట్టుగా కృషి చేయాలి. పాకిస్తాన్పై మరింత ఒత్తిడి తేవాలి. బాలబాలికలను రక్షించాలి. వారి బాల్యాన్ని వారికి తిరిగి ఇచ్చేయాలి.